ముందుగా అందరికీ నమస్కారం, నేను మీరాజ్. ఆంధ్రప్రదేశ్ యొక్క మాజీ మంత్రి ఆర్కే రోజా ఆవిడ ప్రతిపక్షాలపైన బూతులతో విరుచుకుపడ్డం, నోటుకొచ్చిందల్లా మాట్లాడడం, ఎలా పడితే అలా ఎక్స్ట్రాలు చేసి గంగిరెద్దులాగా రంకెలేసుకుంటూ పైకి వెళ్ళిపోయేది. ఇప్పుడు ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయి పతనావస్థకు పడిపోయినటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని దేంతో లేపాలో తెలియని పరిస్థితుల్లో, ఏం మాట్లాడుతుందో అర్థం కాని పరిస్థితుల్లో అయోమయంలోకి వెళ్ళిపోయింది ఆర్కే రోజా. ఇప్పుడు ఇదేం మాట్లాడుతుందో ఒకసారి మీరు వినండి.
కానీ ఇంత మంచి చేసి ప్రతి కుటుంబాన్ని కూడా సొంత కుటుంబం లాగా పేదరికాన్ని నిర్మూలించే విధంగా పరిపాలిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించినప్పుడు పదకొండు సీట్లు ఏంటి? ఒక నలభై పర్సెంట్ ఓటింగ్ తో రేవంత్ రెడ్డి ఈ రోజు సీఎం అయ్యాడు. నలభై పర్సెంట్ ఓటింగ్ తో ఈరోజు ప్రధానమంత్రి అయ్యారు. మరి నలభై పర్సెంట్ ఓటింగ్ వచ్చిన జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లు ఏంటి? ఇది ఏంటి? కాబట్టి గుమ్మడికాయల దొంగ అంటే వీళ్ళు టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు భుజాలు తడుముకుంటున్నారు. మరి ఎందుకు తడుముకుంటున్నారో వాళ్ళకే తెలియాలి.
ఇది అర్థమైంది కదా. ఈవిడేం మాట్లాడుతుందంటే ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ ఏదైతే ఉందో దాంతో పక్కన తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు, ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్తో బీజేపీ అధికారంలోకి వచ్చింది, ఎన్డీఏ కూటమిని ఏర్పాటు చేసింది, ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ ఉంది, మేమెందుకు మా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ముఖ్యమంత్రి అవ్వలేదు అని మాట్లాడుతుంది. అమ్మ రోజా, నీకు మైండ్ ఉందో లేకపోతే కాకులు మింగినాయో అర్థం కావట్లేదు, కానీ ఫార్టీ పర్సెంట్ ఉంటేనో లేకపోతే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటేనో అట్లా అవరు. నీకు చిన్న చిన్నవి కూడా తెలియకుండా అసలు ఎవడురా దీనికి మినిస్ట్రీ ఇచ్చిందే అన్నట్టు అనుకుంటున్నారు జనాలు. ఎవరికైతే సీట్లు ఎక్కువ వస్తాయో, అది ఒక్కోటి మెజార్టీతో అయినా సరే, ఒక్కోటి మెజార్టీతో అయినా సీట్లు ఎవరికైతే ఎక్కువగా వస్తాయో వారే అధికారంలోకి వస్తారు, వాళ్ళే స్టేట్ గవర్నమెంట్లో ప్రభుత్వాన్ని ఫామ్ చేస్తారు. ఇది కూడా తెలియకుండా నీకు మినిస్ట్రీ ఇచ్చింది ఎవడు అసలు? ప్రజలందరూ అదే అనుకుంటున్నారు. నువ్వు ఇట్లాంటి డొల్లపు మాటలు చెప్పి అసలు ఇప్పుడుకే సగం పోయింది, ఆ ఉండా పదకొండు నెక్స్ట్ అసలు మన ప్రభుత్వం ఉండిద్దా లేకపోతే మట్టి కరిసిపోయిద్దా అనేది ఆలోచిస్తున్నారు. అట్లాంటిది నువ్వు ఇలాంటి ఇంకా చెప్పావనుకో ఆ ఉండాది పోయిద్ది, ఇంకా అన్నీ పోతాయి. అందుకని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి సలహాలు వినకుండా జాగ్రత్తగా నువ్వు బయటికేం రామాక, ఈ ఐదు సంవత్సరాలు కూడా బయటకు వచ్చి అసెంబ్లీకి వెళ్దాము, జగన్ అన్న తోడుగా మేము ఉందాము, గన్న కన్నా ముందు జగన్ అన్న వస్తాడు, ఇట్లాంటి తొక్కలో చెప్పావనుకో ఒంగోబెట్టి ఒక తన్ను తంతారో బయటకు వచ్చి పడతావు అసెంబ్లీ బయటికి. ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకుని జాగ్రత్తగా ఉండు.